Mahabharata లో ఎందరో గొప్ప యోధులు, రాజులు ఉన్నారు కదా. వాళ్ల మధ్యలో అంతగా పేరు వినిపించని ఒక పాత్ర, వికర్ణుడి గురించి ఈరోజు కాస్త వివరంగా మాట్లాడుకుందాం.
అవును, వికర్ణుడు అంటే కౌరవులలో ఒకడు, ధృతరాష్ట్రుడి కుమారుడు.
కౌరవులంటే సాధారణంగా మనకు అధర్మం వైపు నిలబడ్డారనే అభిప్రాయం ఉంటుంది. కాని వికర్ణుడు వేరు అంటారు.
నిజమే, కౌరవులందరూ ఒకేలా లేరు. వికర్ణుడ్లో ఒక ప్రత్యేకత ఉంది. అతనిలో ఏమంటారు, ఒక నైతిక వివేచన, ధర్మం పట్ల నిబద్ధత కనిపించాయి.
అంటే దుర్యోధనుడిలా బలవంతుడు కాకపోయినా, భీష్ముడిలా అనుభవశాలి కాకపోయినా అతనిలో ఏదో ఉంది.
అవును, అతని అంతరాత్మ అది బలంగా ఉండేది. ఆ గొంతుకను అతను విన్నాడు.
ముఖ్యంగా ఆ పాచికల ఆట ఘట్టం, ద్రౌపది వస్త్రాపహరణం, అప్పుడతని పాత్ర చాలా కీలకం కదా.
ఖచ్చితంగా. ఆ సంఘటనే అతని వ్యక్తిత్వాన్ని మనకు స్పష్టంగా చూపిస్తుంది.
సరే, ఆ సన్నివేశంలోకి వెళ్దాం. యుధిష్ఠిరుడు అంతా ఓడిపోయాడు. చివరికి ద్రౌపదిని పందెం పెట్టాడు.
అవును, అది చాలా దారుణమైన పరిస్థితి. శకుని ప్రోత్సాహంతో యుధిష్ఠిరుడు ఆ పని చేశాడు. ఓడిపోయాడు. దుశ్శాసనుడు ఆమెను జుట్టు పట్టుకుని సభకు ఈడ్చుకొచ్చాడు.
ఊహించుకుంటేనే భయం వేస్తుంది. అంత పెద్ద సభలో భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, విదురుడు అందరూ ఉన్నారు.
ఉన్నారు. కాని ఏం చేశారు? అందరూ తలలు దించుకున్నారు. మౌనంగా ఉండిపోయారు. ఆ నిశ్శబ్దం, అదో భయంకరమైన నిశ్శబ్దం.
ఎందుకు అలా ఉండిపోయారు అంటారు? అంటే అంత పెద్దవాళ్లు, ధర్మం తెలిసినవాళ్లు.
అది కొంచెం సంక్లిష్టమైన విషయం. బహుశా వాళ్ల ప్రతిజ్ఞలు, విధేయతలు వాళ్లను కట్టిపడేసి ఉండొచ్చు. ధర్మసూక్ష్మాలు ఆలోచిస్తూ ఉండిపోయారేమో.
కాని ఆ నిశ్శబ్దాన్ని ఛేదించింది ఒక గొంతు.
అవును, అది వికర్ణుడి గొంతు. అతను చిన్నవాడైనా లేచి నిలబడ్డాడు.
ఏమన్నాడు?
సూటిగా ప్రశ్నించాడు. ఒక వ్యక్తి తనను తాను ఓడిపోయాక తన భార్యను పందెంగా ఎలా ఒడ్డగలడు? ఇది ధర్మమా? ఇది సభానియమాలకు వ్యతిరేకం కాదా అని గట్టిగా అడిగాడు.
తన సొంత అన్నయ్య దుర్యోధనుణ్ణి, కర్ణుడిని అందర్నీ ఎదిరించి.
అవును, అది మామూలు విషయం కాదు. ఎంతో ధైర్యం కావాలి. కర్ణుడు అతన్ని నిందించాడు కూడా, చిన్నవాడివి నీకేం తెలుసు అన్నట్టుగా మాట్లాడాడు.
అయినా వికర్ణుడు వెనక్కి తగ్గలేదా?
లేదు, తన వాదనకే కట్టుబడి ఉన్నాడు. అతని ప్రశ్నలకు అక్కడ ఎవరూ సరైన సమాధానం చెప్పలేకపోయారు.
అద్భుతం. అంటే అతను కౌరవులలో ఉన్నా అతని నైతికత వేరు.
సరిగ్గా చెప్పారు. ఆ సంఘటన అతని వ్యక్తిత్వాన్ని ఆనాటి చరిత్రలో నిలిచిపోయేలా చేసింది.
సరే, ఆ తర్వాత కాలం గడిచింది. కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. ఇక్కడ కథ మలుపు తిరుగుతుంది.
అవును, విధి విచిత్రమైనది కదా. యుద్ధంలో వికర్ణుడు ఎవరితో పోరాడాల్సి వచ్చిందో తెలుసా?
భీముడితోనా?
అవును, భీముడితో. క్షత్రియ ధర్మం ప్రకారం విధేయత కొద్దీ అతను దుర్యోధనుడి పక్షాన పోరాడక తప్పలేదు.
ఓహో, ఇది చాలా విషాదకరం.
నిజమే. యుద్ధానికి ముందు భీముడు వికర్ణుడితో అన్నాడు కూడా, Vikarna, నీ సోదరులందరిలో నాకు నీపై మాత్రమే గౌరవముంది. ఆనాడు సభలో నువ్వు న్యాయం వైపు నిలిచావు, కాని ఇప్పుడు యుద్ధధర్మం ప్రకారం నేను నీతో పోరాడాలి అని.
ఆ మాటల్లో ఎంత గౌరవం ఉంది అంటే, శత్రువైనా అతని ధర్మాన్ని భీముడు గుర్తించాడు.
అవును. తర్వాత జరిగిన ద్వంద్వయుద్ధంలో వికర్ణుడు చాలా వీరోచితంగా పోరాడాడు. కాని చివరికి
భీముడి చేతిలో మరణించాడా?
అవును, భీముడి చేతిలోనే వీరమరణం పొందాడు. అతని మరణానికి భీముడు కూడా చాలా బాధపడ్డాడు. సింహంలాంటివాడు అని కీర్తించాడు.
అంటే యుద్ధంలో ఓడినా అతను నైతికంగా గెలిచాడు.
ఖచ్చితంగా. అదే వికర్ణుడి కథలోని గొప్పదనం.
మరి ఈ మొత్తం కథ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? వికర్ణుడి జీవితం మనకు ఏం సందేశమిస్తుంది?
దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే, తప్పు చేసేవాళ్ల సమూహంలో ఉన్నా కూడా ఒక వ్యక్తి తన మనస్సాక్షి మాట విని ధర్మం కోసం నిలబడగలడు అని వికర్ణుడు చూపిస్తాడు.
ఆ సత్యం ఒంటరిగా నిలబడినా సరే దాని ప్రభావం ఉంటుంది.
అవును, తరతరాలకు అది గుర్తుండిపోతుంది. వికర్ణుడు యుద్ధంలో ఓడిపోయాడు, కాని గౌరవాన్ని గెలుచుకున్నాడు. చరిత్రలో నిలిచిపోయాడు.
ఈ చర్చ చివర్లో ఒక ప్రశ్న మిగిలిపోతోంది. మన చుట్టూ ఉన్నవాళ్లు, సమాజం అంతా ఒక తప్పువైపు వెళ్తున్నప్పుడు మన అంతరాత్మ ఒకటి చెబుతుంటే, విధేయత ఇంకో దారి చూపిస్తుంటే అప్పుడేం చేయాలి?
నిజమే, ఆ సంఘర్షణ అది ఎప్పుడూ ఉంటుంది. వికర్ణుడి జీవితం దాని గురించి ఆలోచించేలా చేస్తుంది కదా. సరైన దారి ఎంచుకోవడం ఎంత కష్టమో, కానీ ఎంత ముఖ్యమో తెలియజేస్తోంది.
అవును, చాలా ఆసక్తికరమైన పాత్ర వికర్ణుడు. దాని గురించి ఈరోజు మాట్లాడుకోవడం బావుంది.